కోవూరు పట్టణంలోని శాంతినగర్లో ఉన్న పడుగుపాడు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం లిమిటెడ్ నందు చైర్మన్ నాగిరెడ్డి శ్యాంసుందర్రెడ్డి ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ వారి సౌజన్యంతో రక్తదాన శిబిరం నిర్వహించారు. సొసైటీ చైర్మన్ శ్యాంసుందర్రెడ్డి రక్తదానం చేసి శిబిరాన్ని ప్రారంభించారు. ఈ శిబిరంలో రైతులు, యువకులు అధిక సంఖ్యలో విచ్చేసి రక్తదానం చేశారు. అనంతరం చైర్మన్ శ్యాంసుందర్రెడ్డి మాట్లాడుతూ సొసైటీ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. సొసైటీ పరిధిలో ఉన్న గోడౌన్లను లీజుకు ఇవ్వటం జరుగుతుందని తెలిపారు. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సొసైటీ సీఈఓ గోవర్ధన్ రెడ్డి, సొసైటీ డైరెక్టర్లు నర్రా శ్రీనివాసులు, నాగిశెట్టి జయప్రకాష్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
చెప్తానే ఉన్నాం. కానీ ఏంటంటే అది గవర్నమెంట్ ఏమైందంటే ఖరీఫ్ వచ్చేసరికి, రబీకి వచ్చేసరికి ఏంటంటే 39 మొత్తం ఆడ మొత్తం క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ మనకి జిల్లా
29/9/25 మహాజన సభ సమావేశం సంఘ కార్యాలయం నందు జరుగుతున్నది. 1/4/2025 నుండి 29/9/25 దినం వరకు జరిగిన ఖర్చు పొద్దులను పరిశీలించడం జరిగినది. ప్రస్తావన సంవత్సరం ఆడిట్ నివేదికను పరిశీలించి అందులో డీటెయిల్స్ చర్చించడం జరిగినది. సంఘము బయో ఫర్టిలైజర్స్, బయోకెమికల్స్ 29/9/25 నుండి ప్రారంభించుతున్నాము. సంఘమునందు రక్తదాన శిబిరము రెడ్ క్రాస్ వారి ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 10వసారి. మా వంతు సహాయ సహకారము అందించడం సంఘమును అభివృద్ధి చేస్తున్నాము. తరఫున చేయటం జరుగుతున్నది. ఇది ఇట్నే కొనసాగించాలని అనుకుంటా ఉన్నాం.
70 నుంచి 100 యూనిట్లు.
6 నెలలకు 6 నెలలకు ఇట్నే కొనసాగించాలని సొసైటీ తరఫున.
ఈరోజు 70 నుంచి 100 యూనిట్ల దాకా మనం వచ్చేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. 70 నుంచి 100 యూనిట్ల దాకా.
ఈ మామూలుగా ఈ ఫర్టిలైజర్స్ గోడౌన్లో నాలుగు ఉన్నాయి ఖాళీగా. జిల్లాపాలెం ఒకటి, పోతిరెడ్డిపాలెం ఒకటి, గంగా పాటూరు, వేగూరులో నాలుగు ఉన్నాయి.
వేగూరు.
వాటిని ఏం చేద్దాం, ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాము. ఈ బయోది ఈ కొత్తగా పెట్టాం కదా, ఈ వ్యవసాయం సేంద్రియ ఎరువులది, దాన్ని అభివృద్ధి చేయాలని, సొసైటీ తరఫున అభివృద్ధి చేయాలని అందరం అనుకొని దాన్ని జరుపుతున్నాం దాన్ని.
సేంద్రియ